78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జీలుగుమిల్లి మండలం దర్భగూడెంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జాతీయ జెండాని ఆవిష్కరించారు. దర్భగూడెం బీజేపీ అధ్యక్షులు కేతిరెడ్డి నెహ్రూ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి బీజేపీ జిల్లా కార్యదర్శి చాట్రతి ప్రసాద్, జీలుగుమిల్లి బీజేపీ మండల అధ్యక్షులు కొండపల్లి ప్రసాద్ హాజరై మువ్వన్నెల పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా స్వాతంత్ర సమరయోధులను స్మరించుకున్నారు. అనంతరం బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు పులగం సుబ్బారెడ్డి, పైరెడ్డి కోటిరెడ్డి, వి జనార్దన్, శ్యామల ప్రసాద్ రెడ్డి, డి సతీష్, చంద్రమౌళి, జానకీరామ్ తదితరులు పాల్గొన్నారు.
మాతరం, మాతరం, వందే మాతరం. మాతరం, మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. మాతరం, మాతరం, వందే మాతరం. మాతరం, మాతరం, వందే మాతరం. జై జై మాతా, భారత్ మాతా. మాతరం, మాతరం, వందే మాతరం. भारत माता की। మాతరం, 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 వందే మాతరం. మాతరం, మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. మాతరం, మాతరం, వందే మాతరం. మాతరం, మాతరం, వందే మాతరం. జై జై మాతా, భారత్ మాతా. జై జై మాతా, భారత్ మాతా. జై జై మాతా, భారత్ మాతా. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. మాతరం, మాతరం, వందే మాతరం. మాతరం, మాతరం, వందే మాతరం. మాతరం, మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ జై.
3 వసంతాలు పూర్తి చేసుకుని నాలుగవ వసంతంలోకి అడుగెడుతున్న న్యూస్ 3 ఛానల్కి శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియచేయుచున్న వారు కేవీఎస్ దుర్గా ప్రసాద్, భారతీయ జనతా పార్టీ జీలుగుమిల్లి మండల అధ్యక్షులు.
3 సంవత్సరాలు పూర్తి చేసుకొని నాలుగో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి న్యూస్ 3 ఛానల్కి, ఆ ఛానల్కి, న్యూస్ 3 ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి మా బీజేపీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
3 వసంతాలు పూర్తి చేసుకుని నాలుగవ వసంతంలోకి అడుగెడుతున్న న్యూస్ 3 ఛానల్కి శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియచేయుచున్నవారు నాలి శ్రీనివాస్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఎంపీటీసీ, పి అంకంపాలెం.
3 వసంతాలు పూర్తి చేసుకుని నాలుగవ వసంతంలోకి అడుగెడుతున్న న్యూస్ 3 ఛానల్కి శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియచేయుచున్నవారు చాట్రాది ప్రసాద్, భారతీయ జనతా పార్టీ ఏలూరు జిల్లా కార్యదర్శి.